హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి అనేది పరమశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది మరియు ఆ రోజు పాటించాల్సిన నియమాల గురించి మనం ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. శివరాత్రి రోజున శివుడిని అభిషేక ప్రియుడిగా కొలుస్తారు. కాబట్టి పూజను మనం ఇలా నిర్వహించుకోవాలి. అభిషేకం అంటే పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చెరుకు రసం లేదా శుద్ధ జలంతో శివలింగానికి అభిషేకం చేయాలి. బిల్వపత్రం శివునికి మారెడు దళాలు, బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. మూడు ఆకులు కలిసి ఉన్న పత్రాలతో పూజించడం శ్రేష్టం. ఫ్రెండ్స్, మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మంచిగా అర్థమవుతుంది. శివునికి ప్రకృతి సిద్ధంగా లభించే పండ్లు అంటే చాలా ఇష్టం. అరటి పండ్లు ఇవి ప్రధానమైన నైవేద్యం. రేగు పండ్లు అంటే శివరాత్రి సమయంలో లభించే రేగు పండ్లను శివునికి సమర్పించడం ఒక సాంప్రదాయం. వెలగపండు దీనిని కూడా శివునికి ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఉపవాసం ఉండేవారు పప్పు ధాన్యాలతో చేసిన వంటలు కంటే తేలికపాటి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. చలిమిడి మరియు వడపప్పు. తెలుగు రాష్ట్రాల్లో అయితే శివరాత్రికి చలిమిడి వడపప్పును నైవేద్యంగా పెట్టే ఆచారం అయితే ఉంది. పాయసం, పాలు, సగ్గుబియ్యం లేదా పరమాన్నం బెల్లంతో చేసినది నివేదించవచ్చు. బెల్లం, మిరియాల పొడితో చేసిన పానకం కూడా చాలా శ్రేష్టం అని చెప్పవచ్చు. శివునికి తెలుపు రంగు అంటే ఇష్టం. కాబట్టి కొబ్బరికాయ, కొబ్బరి ముక్కలు లేదా కొబ్బరి నీరు. మహానైవేద్యం వండిన తెల్లని అన్నాన్ని కూడా సమర్పిస్తారు. నైవేద్యం పెట్టేటప్పుడు గుర్తుంచుకోవాల్సినవి ఏమిటి అంటే ఉల్లిపాయ, వెల్లుల్లి నిషిద్ధం. నైవేద్యంగా పెట్టే ఏ పదార్థంలోనైనా సరే ఉల్లిపాయ లేదా వెల్లుల్లిని అస్సలు ఉపయోగించకూడదు. ఒకవేళ ఉంటే పెట్టినా కూడా ఏమి లాభం ఉండదు.
బెల్లం వాడకం, పంచదార కంటే బెల్లంతో చేసిన పదార్థాలు శివునికి ప్రీతికరం. నియమం, మీరు ఉపవాసం ఉంటే నైవేద్యం పెట్టిన తరువాతే పండ్లు లేదా పాలు తీసుకోవాలి. ఇలా చేస్తేనే పూజకు ఫలితాలు ఉంటాయి. పూజలు చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉండాలి. దీపారాధన శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించడం లేదా ఇంట్లోని రోజంతా దీపం వెలిగేలా చూసుకోవడం చాలా మంచిది. అలాగే శుభకరం కూడా. ముఖ్యమైన నియమాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన నియమాలు అంటే ఉపవాసం. శివరాత్రి రోజున మనస్సును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి కొన్ని నియమాలు పాటించాలి. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామునే నిద్రలేచి తల స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఉపవాసం అంటే రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండాలి. సాధ్యం కాని వారు పాలు లేదా పండ్లు, అల్పాహారం తీసుకోవచ్చు. దీనిని నక్తం అని అంటారు. కోపం, అసూయ వంటి వికారాలకు దూరంగా ఉండి ఆధ్యాత్మిక చింతనలో గడపాలి. ఫ్రెండ్స్, మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జాగరణను ఎలా చేయాలి అంటే శివరాత్రి రోజున రాత్రికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి సమయం శివరాత్రి రోజు రాత్రి నిద్రపోకుండా మేలుకొని ఉండటాన్ని జాగరణ అంటారు. ముఖ్యంగా లింగోద్భవ కాలం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో శివుడిని దర్శించుకోవడం లేదా ధ్యానించడం విశేష ఫలితాన్నిస్తుంది. నిద్రను ఆపడానికి సినిమాలు చూడటం కాకుండా శివపురాణం చదవడం, భజనలు చేయడం, శివుని పాటలు వినడం చాలా మంచిది. లేదా శివాలయాల్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం ఉత్తమం. ధరించాల్సిన వస్త్రాలు ఏమిటి అంటే శాస్త్రాల ప్రకారం శివారాధనలో రంగులకు ప్రాముఖ్యత ఉంటుంది. తెలుపు రంగు పరమశివుడికి శుద్ధ స్ఫటిక వర్ణంలో ఉంటారు కాబట్టి తెలుపు రంగు దుస్తులు ధరించడం అత్యంత ప్రశస్తం. లేత రంగులు అంటే పసుపుల పసుపు రంగు లేదా కేసరి రంగులు కూడా ధరించవచ్చు. పూజ సమయంలో నలుపు రంగు దుస్తులను ధరించకపోవడమే మంచిది. ముఖ్య గమనిక ఏమిటి అంటే ఉపవాసం చేసేటప్పుడు మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు పండ్లు లేదా పాలు తీసుకుంటూ కూడా పూజలు చేసుకోవచ్చు. భక్తి చేయాలి, భక్తి ముఖ్యమే, కానీ శరీరాన్ని హింసించుకోవడం కరెక్ట్ కాదు కదా. అందుకోసమే మీకు మీ ఆరోగ్యాన్ని బట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మంచి మనస్సుతో భక్తి చేస్తే ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమఃశివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.